అందరికీ నమస్కారం. ప్రస్తుతము ప్రతి స్కూలు వాళ్ళు కూడా high school, primary school ఉన్నతి కానీ FLNలో రిపోర్ట్స్ ప్రతి నెల FLN monthly report Telangana school education app లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు FLN trainings జరిగినా లేకపోతే మానిటరింగ్ జరిగినా మానిటరింగ్ ఆఫీసర్స్ కూడా, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్, MEO, డిఓలు ప్రతి ఒక్కరు కూడా ఈ FLN app అంటే Telangana school education యాప్ని మరి ఎలా వాడాలో తెలిసి ఉండాలి. స్టూడెంట్స్ మంత్లీ ఎగ్జామ్ రిపోర్ట్స్ ఎట్లా మనం అప్లోడ్ చేయాలనే ఆ విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మనకు ఇక్కడ ప్లే స్టోర్కు వెళ్ళి Telangana school education app ఇక్కడ టైప్ చేసి Telangana school education app అని మామూలుగా టైప్ చేసినట్టయితే ఇలా మనకు రావడం జరుగుతుంది. మనం నెక్స్ట్ ఓకే బటన్ నొక్కగానే ఇక్కడ Telangana school education app already నేను డౌన్లోడ్ చేసి ఉన్నాను కాబట్టి ఇక్కడ మీకు ఓపెన్ అని రావడం జరుగుతుంది. లేకపోతే ఇక్కడ ఇన్స్టాల్ అని వస్తుంది. మరి ఇన్స్టాల్ చేసినాక ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్లో ఇలా కనబడుతుంది Telangana school education government of Telangana. తర్వాత యూజర్ టైప్ సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ టీచరా, school HM, complex HM, panel HM, mandal nodal officer, ఈ విధంగా ప్రతి DEO, state supervision team అనే విధంగా కనబడుతుంది. మనం మామూలుగా టీచర్ అయితే టీచర్, తర్వాత టీచర్ అయితే ఎంప్లాయీ ట్రెజరీ ఐడి, మనం ఎంప్లాయీ ట్రెజరీ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. ట్రెజరీ ఐడి ఇచ్చిన తర్వాత లాగిన్ అని కొట్టగానే enter OTP అని వస్తుంది. మనకి ఇక్కడ OTP రావడం జరుగుతుంది. ఇక్కడ కాపీ చేశాను నేను, లేకపోతే టైప్ కూడా డైరెక్ట్ చేయొచ్చు. మనం ఇట్లా పేస్ట్ చేసి లాగిన్ నొక్కగానే ఈ విధంగా employee ID, employee name, designation, mobile number, working school ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇక్కడ ప్రొఫైల్, FLN ఇట్లా డాష్ బోర్డ్లో ఈ విధంగా కనబడుతుంది. మనం ప్రొఫైల్ నొక్కినట్టయితే ఇక్కడ profile, date of joining, date of ఇది విధంగా మన పర్సనల్ డీటెయిల్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ డాష్ బోర్డ్, రిజిస్టర్, సర్వీసు, ఉన్నతి. కాకుండా నేను ఇప్పుడు ప్రైమరీ స్కూల్ టీచర్ని కాబట్టి ఇక్కడ ఉన్నతి మామూలుగా మనం క్లిక్ హై స్కూల్ వాళ్ళైతే ఇక్కడ ఉన్నతి క్లిక్ చేస్తే ఉన్నతికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. తర్వాత ఇక్కడ FLN details ఎలా ఉంటాయో ఉన్నతి డీటెయిల్స్ కూడా అలానే ఉంటాయి. చూద్దాం. ఇప్పుడు FLN సంబంధించి మరి ప్రైమరీకి సంబంధించి FLN ఉంది కాబట్టి FLN నేను క్లిక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, student learning tracker, FLN training అని ఈ రెండు ఆప్షన్స్ ఇక్కడ కనబడుతున్నాయి. మనం స్టూడెంట్ లెర్నింగ్ ట్రాకర్ ఇప్పుడు FLN training ఒకవేళ జరుగుతుంది అనుకోండి, ఆ ట్రైనింగ్ టైము 18 December, ఈ విధంగా level of meeting, level meeting selection, ఇట్లా అటెండెన్స్ టైపు, లాటిట్యూడ్, లాంగిట్యూడ్ కూడా కనబడుతుంది. మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అంటే ట్రైనింగ్లో అటెండ్ అయితే. మరి మామూలుగా మనం ఇది స్టూడెంట్ లెర్నింగ్ ట్రాకర్ యాప్ అంటారు. ఇది దీని స్టూడెంట్ లెర్నింగ్ ట్రాకర్ ఇట్లా నొక్కినట్టయితే ఇక్కడ ఇయర్, మంత్ ఈ విధంగా కనబడుతుంటుంది. తర్వాత ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇయర్ 2023, మంత్ ఎన్ని రిపోర్ట్స్ కంప్లీట్ అయింది, ఏ నెల. ఇప్పుడు ఉదాహరణకు ఒకవేళ నవంబర్ అని తీసినాం అనుకో, నవంబర్లో నేను Telugu first class Telugu complete చేయడం అంటే గ్రీన్ కలర్, ఇక్కడ పైన చూడండి రెడ్ కలరు అంటే ఇది పెండింగ్, మరి ఆరెంజ్ కలర్ సేవ్డ్, తర్వాత గ్రీన్ కలర్ వస్తేనే సబ్మిటెడ్, వైట్ వస్తే నో స్టూడెంట్స్, స్టూడెంట్స్ లేని. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కంప్లీట్ చేయడం Telugu, English, maths. Second class red mark ఉందంటే ఇక్కడ నేను అప్లోడ్ చేయలేదు నవంబర్ నెల. థర్డ్ క్లాస్ వైట్ కలర్ ఉందంటే ఇక్కడ విద్యార్థులు లేరు. ఫోర్త్ క్లాసు చూడండి, ఒకటేమో గ్రీన్ కలర్, ఇంకోటి ఆరెంజ్ కలర్ ఉంది. ఆరెంజ్ కలర్ ఏందో ఓన్లీ సేవ్ చేశాను కానీ ఇంగ్లీషు మరి దీన్ని సబ్మిట్ చేయలేదు. ఇట్లా ఫిఫ్త్ క్లాస్ రెడ్ అంటే ఇది enter చేయలేదు. కాబట్టి నెక్స్ట్ మనం ఏ నెల అయినా చూసుకోవచ్చు. ఇట్లా సెప్టెంబర్ చూశాను. సెప్టెంబర్ చూస్తే చూడండి తెలుగు అయిపోయింది, ఇంగ్లీష్ అన్ని సబ్జెక్టులు అంటే గ్రీన్ కలర్లో మారడం జరిగింది. అంటే అన్ని సబ్జెక్టులు అన్ని క్లాసులు enter చేయడం జరిగింది. అంటే థర్డ్ క్లాస్ మా స్కూల్లో లేదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్లో రావడం జరిగింది. ఈ విధంగా ఏ నెల ఏం చేశామని కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు నేను enter చేయాలి. ఇప్పుడు నవంబర్లో నేను పూర్తిగా enter చేయలేదు కాబట్టి enter చేయాలన్నప్పుడు పైన రైట్ సైడ్ ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేస్తే అసెస్మెంట్ అని ఉంటుంది. ఇట్లా అసెస్మెంట్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అసెస్మెంట్ చేసినాక ఇక్కడ క్లాస్ అడుగుతుంది, క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాసు సెకండ్ క్లాస్ నేను enter చేద్దాం అనుకుంటున్నా. Class second class, medium English medium. తర్వాత సబ్జెక్టు చూసినట్టయితే తెలుగు enter చేద్దాం అనుకుంటున్నా. ఇయర్ 2023. ఇట్లా మంత్ ఏది నవంబర్ నెల నేను enter చేయలేదు కాబట్టి ఇట్లా విద్యార్థుల పేర్లు ఇప్పుడు 6 మెంబర్స్ నాకు సెకండ్ క్లాస్లో మాకు ఉన్నారు. ఈ 6 మెంబర్స్ రావడం జరిగింది. వీటికి సంబంధించి మామూలుగా స్టూడెంట్ ఇప్పుడు తెలుగుకు సంబంధించి ఏమేమి ఉంటుంది, రీడింగ్ ఉంటుంది, ఓరల్ రీడింగ్ ఫ్లూయెన్సీ, తర్వాత రైటింగ్, ఈ 3 ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి రీడింగ్లో ఏ విద్యార్థి ఇది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పేర్లు కనబడడం జరుగుతుంది. మన స్కూల్లో ఒక రికార్డుగా ఏదైనా నోట్బుక్లో కూడా ఈ ఆర్డర్లో రాసుకుంటే మనకు ఈజీగా ఇందులో ఫిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రీడింగ్లో మామూలుగా ఈ విద్యార్థి ఫస్ట్ విద్యార్థి రీడింగ్ చేయలేదు కాబట్టి నేను రీడింగ్లో ఆ విద్యార్థికి వేయట్లేదు. మిగతా విద్యార్థులందరూ కూడా మరి చేయగలుగుతారు. ఆ విధంగా వేయడం జరిగింది. అలాగే నేను ముందే రాసి పెట్టుకున్నాను కాబట్టి తర్వాత ఓవరాల్ ఫ్లూయెన్సీ కూడా మిగతా 5గురు, ఈ ఒక్క విద్యార్థి తప్ప ఈ 5గురు చేయగలుగుతారు. మరి రైటింగ్లో కూడా ఈ వీళ్ళిద్దరు తప్ప ఆ ఒక్కరు తప్ప ఈ మిగతా ముగ్గురు చేయగలుగుతారు. ఈ విధంగా నేను పూర్తిగా చేయడం జరిగింది. ఇప్పుడు సేవ్ అని కొట్టుకుంటే సేవ్ చేసుకోవచ్చు. అంటే మొత్తం ఫైనల్గా ఓకే ఇక అంతా కన్ఫర్మేషన్ అనుకుంటే డైరెక్ట్ సబ్మిట్ కొట్టుకోవడం బెటరు. సబ్మిట్ అని కొట్టిన, are you data will freeze, are you sure అంటే ఎస్ ఎస్ అని కొడితే డేటా ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. ఓకే, ఈ విధంగా అన్ని సబ్జెక్టులు కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నెక్స్ట్ అసెస్మెంట్, మళ్ళీ అసెస్మెంట్ క్లిక్ చేసుకోవాలి, క్లాసు. ఈ విధంగా ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ చేస్తారు. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఉంది, మీడియము, ఏ మీడియము, ఇంగ్లీష్ మీడియము, తర్వాత సబ్జెక్టు తెలుగు ఆర్ ఇంగ్లీషు. సరే ఇంగ్లీషు క్లిక్ చేస్తే ఇంగ్లీష్ అయినా చేసుకోవచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా చేసుకోవచ్చు. లేకపోతే మ్యాథ్స్ కావాలనుకుంటే ఇట్లా మనం చేంజ్ చేసుకొని మ్యాథ్స్, ఏ సబ్జెక్ట్ కావాలన్నా ఇయర్ 2023, తర్వాత మంత్ నేను నవంబర్ చేయలే కాబట్టి మిగతా సబ్జెక్ట్ అయిపోయినాయి. ఇక్కడ కూడా మరి ఫిఫ్త్ క్లాస్లో 6 మెంబర్స్ ఉన్నారు, వీళ్ళ డీటెయిల్స్ ఇప్పుడు మనం నింపాల్సి ఉంటుంది. ఎడిషను, మరి ఫిఫ్త్ క్లాస్లో మరి ఎడిషను ఎవరెవరు చేస్తారు అనేది మనం చూసుకొని ఆ విధంగా ఇక్కడ ఈ విద్యార్థి, ఈ విద్యార్థి, ఈ విద్యార్థి అందరూ విద్యార్థులు కూడా ఎడిషను చేయగలుగుతారు. అలాగే సబ్ట్రాక్షన్ వస్తే సబ్ట్రాక్షన్ కూడా మరి అందరు విద్యార్థులు 5వ తరగతి విద్యార్థులు అందరూ చేయగలుగుతారు.
మామూలుగా మరి మల్టిప్లికేషన్ వచ్చినట్టయితే ఈ ఐదుగురు విద్యార్థులు చేయగలుగుతారు, ఈ ఆరో విద్యార్థి మరి చేయలేడు. తర్వాత డివిజన్కి వచ్చినట్టయితే ముందు ఇక్కడ ఈ ఐదుగురు విద్యార్థులు కూడా ఈ డివిజన్ కూడా మల్టిప్లికేషన్ డివిజన్ చేయగలుగుతారు, ఈ ఒక విద్యార్థి చేయలేడు కాబట్టి మనం ఇక్కడ ఖాళీగా ఉంచాల్సి ఉంటుంది. తర్వాత సేవ్ are submit, మీ ఇష్టం ఏ విధంగా అయినా సేవ్ అని కొట్టుకోవచ్చు, సేవ్ సబ్మిట్ కొట్టుకోవచ్చు. ఒకవేళ మనం మామూలుగా సబ్మిట్ కొట్టుకోవడం బెటరు. సరే, ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మనం సేవ్ కూడా చేసి పెట్టుకోవచ్చు. మామూలుగా సేవ్ చేస్తే మనకు అక్కడ ఆరెంజ్ కలర్లో చూపించడం జరుగుతుంది. మామూలుగా సబ్మిట్ అని కొడితే సబ్మిట్, ఈ విధంగా సబ్మిట్, ఈ విధంగా డేటా ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. ఈ విధంగా పూర్తి అయిందా కాలేదా అంటే కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇయర్ 2023 నవంబర్ మంత్లో నేను ఇప్పుడు క్లిక్ చేయడం జరిగింది. నవంబర్ మంత్లో చూడండి, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పూర్తిగా అయిపోయింది. ఇంతకుముందు చూసిన సెకండ్ క్లాస్లో తెలుగు ఒకటి మీ ముందు కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్ మ్యాథ్స్ అట్నే ఉంది. థర్డ్ క్లాస్ లేదని చెప్పాను. ఫోర్త్లో చూడండి తెలుగు మరి మ్యాథ్స్ పూర్తి అయింది. ఇంగ్లీష్లో మాత్రం ఓన్లీ సేవ్ చేసి పెట్టడం జరిగింది. మ్యాథ్స్ ఫిఫ్త్ క్లాస్ సంబంధించి తెలుగు ఇంగ్లీషు మన రెడ్ మార్క్ చూపిస్తుంటే ఇవి కంప్లీట్ కాలే, మ్యాథ్స్ మాత్రం పూర్తి అయింది. ఈ విధంగా FLN monthly data విద్యార్థులది మనం ఈ స్టూడెంట్ ట్రాకర్ యాప్ అంటే Telangana school education app లో enter చేయాల్సి ఉంటుంది. మానిటరింగ్ టీమ్స్ కానీ తర్వాత నోడల్ ఆఫీసర్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ దానికి సంబంధించి ఈ యాప్ని ఎలా వాడాలి, ఎలా enter చేయాలనేది కూడా మనం ఈ విధంగా అందరూ తెలుసుకొని ఉండాలి. ప్రతి నెల ఇందులో మనం స్టూడెంట్ డీటెయిల్స్, స్టూడెంట్ యొక్క పర్ఫార్మెన్స్ enter చేయాల్సి ఉంటుంది. ఈ యాప్లో ఉన్న సమస్య ఏంటంటే ఒక్కొక్కసారి ఇది మామూలుగా అంత పర్ఫెక్ట్గా అన్నిసార్లు ఓపెన్ కాదు, కొంత కొంత ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. యూడైస్ యాప్ అయితే చాలా స్మూత్గా మరి నడిచేది. కాకుంటే ఈ స్టూడెంట్ Telangana school education app లో ఒక్కొక్కసారి సర్వర్ బిజీ కానీ అలాంటివి చాలా రావడం జరుగుతుంటుంది. అంత ఈజీగా అంత స్మూత్గా ఫాస్ట్గా ఒక్కొక్కసారి రాదు. ఒక్కొక్కసారి అంటే సర్వర్ బిజీ లేనప్పుడు తొందరగానే వస్తుంది. సర్వర్ బిజీ ఉంటే మాత్రం కొన్నిసార్లు సర్వర్ బిజీ అని మరి ఇది ఓపెన్ కాకపోవడం ఇలాంటివి కూడా ప్రాబ్లమ్స్ అయితే ఇందులో ఉంటాయి. ఎప్పుడైతే సర్వర్ బిజీ లేకుండా ఉంటుందో మరి అప్పుడే మనం enter చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. మన డీటెయిల్స్ అన్నీ మనం ఒక దగ్గర ఎప్పుడు రాసి పెట్టుకొని మనకు నైట్ అయితే నైట్, ఎప్పుడు వీలైతే అప్పుడు మనం దీన్ని చేసుకోవడమే బెటర్. ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.